Hi friends, welcome to my channel. ఇది నా కొడుక్కి ఖర్చుకి ఇచ్చిన డబ్బుల్లో కూడిపెట్టుకోండేది. ఇది చాలా దినాల నుంచి కూడిపెట్టినాడు. ఈరోజు ఎంత ఉందో దీన్ని కట్ చేసి అయితే చూద్దాము రండి. మనం అక్కడ ఇక్కడ పెడతా ఉంటాం కదా, దాని బదులు ఇట్లా ఉండిలో వేసి పెడితే ఒకసారిగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇంత ఫుల్ డబ్బాకైతే అయింది. ఇంక ఇవి ఎన్ని ఉన్నాయో కౌంటింగ్ అయితే చేస్తాను. కౌంటింగ్ అయితే చేసి చెప్తాను ఫ్రెండ్స్. ఎప్పుడు నా కొడుకు అయితే అమ్మ ఫస్ట్ నా ఉండి కట్ చేయమ్మా, చాలా డబ్బులు అయినాయి చాలా డబ్బులు అయినాయి అంటాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కట్ చేసి చూసుకొనే ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎట్లా స్మైల్ ఇస్తూ ఉంటాడో. ఇదైతే పదిహేడు నూరులు అయితే కుడిపెట్టినంటే ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో మనకేం తీసేయాలో వాడే డిసైడ్ చేసుకోవాలా. డిసైడ్ చేసుకొని చెప్తాను ఫ్రెండ్స్. దీనికైతే ఇంకొంచెం డబ్బులు వేసేసి వాళ్ళు వీళ్ళ అప్ప అయితే ఏమో సబ్స్క్రై
సర్ప్రైజ్
సర్ప్రైజ్గా తీసుకొస్తారంట ఫ్రెండ్స్. నాకు కూడా చెప్తా ఉండలేదు, అదంతా సీక్రెట్ అంటున్నాడు. అది ఏం సీక్రెట్ ఏమో నాకు తెలియదు. ఇంకా ఎనిమిదో తారీఖు అయితే చెప్తానంటున్నాడు, ఎనిమిదో తారీఖు చూపిస్తానంటున్నాడు. అప్పటి వరకు నాకు కూడా తెలీదు. అప్పుడైతే వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. డబ్బులు అయితే ఇంత కూడపెట్టినాడు ఫ్రెండ్స్ కొడుకు. ఎప్పుడు డబ్బులు అక్కడ ఇక్కడ డబ్బాలో పెట్టేకినా ఇట్లా ఉండీలో వేసుకుంటే ఒకేసారి అయితే మనం ఇట్లా డబ్బులు తీసుకోవచ్చు, ఏమైనా కొనుక్కోవచ్చు. సేవింగ్ అయితే ఇట్లా చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేసే అందరికి కూడా పేరు పేరున thanks చెప్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.